హాయ్ అండి, welcome to our channel. ఏం లేదండి, మేమైతే పొద్దున్నే మల్లారెడ్డి సార్ దగ్గరికి వెళ్దామనేసి మేమైతే బయలుదేరినామండి. ఏం లేదండి, నాకైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మన Jawahar Nagar 3 అండి. మనం ఇక అక్కడ తిరుగుతున్నాం కదా మన కరెంటు గురించి. ఇవాళ అయితే పొద్దున్నే మల్లారెడ్డి సార్ దగ్గరికి అయితే వెళ్ళామని చెప్పిండు ఇంకో సారు. సరేలేండి అని చెప్పేసి అందరం ఫోన్లు చేసుకొని ఒక 10 మంది దానికైతే వెళ్తున్నామండి మల్లారెడ్డి సార్ దగ్గరికి. అందరినీ ఫోన్లు చేసుకొని అందరం కలిసి మాట్లాడుకుని ఫలానా కాడికి రండి అని చెప్పేసి బయలుదేరినామండి. మాకు పొద్దున్నే టీ తాగి వచ్చినాం కదా, కడుపులో విసుకుతుందండి. మా ఫ్రెండ్ చాక్లెట్ ఇస్తే నోట్లో సపరించుకుంటూ కూర్చున్నాం మేమిద్దరము. ఇక అందరం మల్లారెడ్డి సార్ దగ్గరికి అయితే వచ్చినామండి. ఇక మల్లారెడ్డి సార్ వాళ్ళ ఇల్లేనండి. ఇక లోపలికి రమ్మన్నారు వాచ్మెన్. ఇంకా సర్లేది అని చెప్పేసి ఒక ఫోటో తీసుకున్నారు మాది. అందరిని అయితే పర్మిషన్ అడిగి వెళ్తున్నామండి సార్ దగ్గరికి కరెంటు గురించి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే ఈ వీడియో చాలామందికి అంటే మనకు తెలియదు కదా, చాలా వరకు కొందరు తెలిసింది, కొందరు తెలియలేదు మనం బాలాజీ నగర్ గురించి ఇట్లా వెళ్తున్నారని. అందుకే ఈ వీడియో పెడుతున్నానండి నేనైతే. అందరు పరిచయం అయిందండి, మంచిగా అనిపించింది నాకైతే. అందరం ఒకరికొకరు ఫోన్లు చేసుకొని రా అనగానే వాళ్ళు కూడా వచ్చారండి. ఒక 20 మంది దానికైతే వెళ్తున్నాము సార్ దగ్గరికి, మల్లారెడ్డి సార్ దగ్గరికి. కానీ ఇల్లు ఫలానా కాడుందంటే అందరం కలిసి వెళ్తున్నామండి మల్లారెడ్డి సార్ దగ్గరికి. ఇల్లు అయితే బాగానే ఉందండి సార్ వాళ్ళది. ఇక సార్ దగ్గరికి వచ్చినాము. ఇక సార్ ఉండి ఇక మాకు చైర్స్ అయితే తెప్పించి వేపించారండి కూర్చోమనేసి. ఇక మా వాళ్ళందరూ కలిసి వచ్చినామండి. వచ్చి మళ్ళీ ఒకసారి ఫోటో తీసుకుందాం సార్ దగ్గరికి వచ్చినాం అన్నట్టుగా ఫోటో వీడియో అయితే నేను తీస్తున్నానండి. ఇక మళ్ళీ అందరికీ కొందరికి తెలియదు కదా అడ్రస్. మా వాళ్ళు ఇంకా 10 మంది దాకా రావాలి, వాళ్ళకి అడ్రస్ తెలియక పాపం అటు ఇటు తిరుగుతున్నారు. ఒకరికొకరికి చెప్పుకుంటూ అందరు ఫోన్లు చేస్తున్నాము. ఇంక మేమందరం అయితే వచ్చి చైర్లోనైతే కూర్చున్నామండి. నాకైతే వీడియో అయితే సరిగా తీయనీకి ఇంకా వస్తలేదు. ఇక అందరం కలిసి చైర్లో కూర్చున్నాము. మాతో పాటు అన్నలు తమ్ముళ్ళు కూడా వచ్చారు తోడుగా. అందరం కలిసి మాట్లాడదామనేసి వచ్చినామండి. కానీ అందరూ రమ్మనంగానే బాగానే వచ్చారండి. ఎందుకంటే మనకు ఫస్ట్ కరెంటు కావాలి కదా. మనకి స్కూల్లో కాలేజీలో చాలా ఇబ్బంది అవుతుంది. కొందరు పిల్లలకైతే స్కూల్లో కూడా వేయలేదండి. నేను కూడా కాలేజీలో వేపియలే మా పాపకి, ఇంకా అని చూస్తున్నాను.
తొందరగా ఇల్లు వస్తే మనం అందరం కలిసి అక్కడ ఉందామని అసలు నాకైతే ఎంత టెన్షన్ అవుతుందో, ఎప్పుడైతుందో ఏమో అనేసి. ఇక అందరికైతే చెప్తున్నా. మా సార్కైతే ఇక ఆ సారు కూర్చోండి అమ్మా నేను వస్తున్నాను అని చెప్పి చెప్పిండు అనమాట. ఇక అందరం కలిసి చైర్లో కూర్చున్నాం. ఇంకా కొందరు వచ్చేది ఉంది, వాళ్ళకి అడ్రస్ తెలియక పాపం అటు ఇటు తిరుగుతున్నారండి వాళ్ళైతే. ఇక మా వాళ్ళైతే ఇక వచ్చిన కాడికైతే కూర్చున్నాము. కూర్చొని ఒకరికొకరు మాట్లాడుకుంటున్నాము, ఎట్లా చేయాలి మరి సార్తో ఏం చేయాలి అట్లా అని, విద్యుత్ అది మన కరెంట్ ఎప్పుడు ఇస్తారు అది ఇది అని మాట్లాడుకుంటున్నాము, ఎన్ని రోజులకి పడుతుంది ఏంటి అనేసి. ఇక మల్లారెడ్డి సార్ అయితే వచ్చింది మన మల్లారెడ్డి సార్ కాదండి, మేము వచ్చింది వేరే మన బీజేపీ మల్లారెడ్డి సార్ వాళ్ళ ఇంటికి వచ్చినామండి తెలియక. అయ్యో ఇక్కడికి ఎందుకు వచ్చారు, మా ఈ ఇల్లు ఇక్కడ లేదు, ఆ సార్ వాళ్ళ వేరే కాడ ఉందని చెప్పి చెప్పిండండి. ఆ సార్ అయితే పాపము ఇక మాదేం ఇట్లా కరెంట్ లేదు సార్ అది ఇది అంటే నేను కూడా మాట్లాడుతానమ్మా కలెక్టర్ తోటి, మీరైతే వెళ్ళండి అని చెప్పి చెప్పిండండి. సర్లే అని చెప్పి ఆ సార్ నెంబర్ కూడా తీసుకున్నాం మేము. ఇక మేమందరం కలిసి మల్లారెడ్డి సార్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము. ఆ సారు ఇక ఉండి ఏమన్నాడంటే, సర్లేమ్మా నేను కూడా చూస్తా, సార్లు చెప్తా, ఫోన్లు చేస్తా అనేసి అన్నాడండి. అన్నాక ఇక మేమందరం కలిసి ఇక్కడ ఇక్కడ అందరం కలిసి మళ్ళీ పొద్దున్నే వచ్చినామండి మన మల్లన్న వాళ్ళ ఇంటికి. ఇక మళ్ళీ ఇంకొంతమంది వచ్చిందనమాట. అందరం కలిసి మళ్ళీ వెళ్దాం అనేసి వాళ్ళు ఒకరికొకరు ఫోన్ చేసుకుంటున్నారు అందరూ రావాలనేసి. పొద్దున 7:30 వరకు ఉన్నామండి. ఇక ఉన్నాక అందరికి ఫోన్లు చేస్తే వాళ్ళు కూడా వస్తున్నారండి. చాలామంది అందులోనే కూర్చున్నామండి, ఎందుకంటే రోడ్డు మీద అయితే ఎక్కువ మంది అవుతారు కదా అనేసి. ఇక మేమైతే మల్లారెడ్డి సార్కి వచ్చి అయితే అందరం కలిసి ఇట్లా మాట్లాడినాము, ఫొటోస్ దిగినాము. ఆ సార్ మీరేం భయపడకండి, తొందరనే కరెంటు పెట్టిపిస్తాను అది ఇది అని చెప్పి చెప్పిండండి సారు. ఇక మేమైతే సెల్ఫీలు తీసుకున్నాము, ఫొటోస్ దిగినామండి. ఆ సార్ మనకే కదా, ఆ సార్ మనకే ఇచ్చిండనమాట పట్టాలు ఫస్ట్లో మనకి. ఆ సార్ ఇప్పుడు మా ప్రభుత్వం మా చేతిలో లేదమ్మా, అయినా కూడా నేను మాట్లాడి చెప్తానులే అని చెప్పి చెప్పిండు. ఇక మేము ఇక వెళ్ళి ఆ సారు మళ్ళా మా వార్డు నెంబర్ సార్ దగ్గరికి వెళ్ళినామండి. సార్ మరి ఇట్లా అన్నారు సారు, చూస్తామన్నారు. ఆ సారు కూడా ఈసారి ఫోన్ చేసిండనమాట. సార్ మరి ఎట్లా ఏంది కరెంటు అంటే, నేను చేస్తలే మీరు ఒకరోజు ఇంటికి రండి అని. ఇక ఆ సార్ వాళ్ళు మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారో ఇక మాకైతే తెలియదు. ఆ సార్ అయితే రమ్మన్నారండి. కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు చాలా ఇంకా మనకి ఏమేమి ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి అవన్నీ నేను వీడియోలో పెడతానండి. అంటే చాలామందికి తెలియదు కదా, అసలు మేము ఇట్లా తిరుగుతున్నట్టు కూడా కొందరు తెలియదు, ఇట్లా వెళ్తున్నామని కూడా కొందరు తెలియదు, చాలా వరకు తెలియదు. తెలిసిన వాళ్ళు మాత్రం ఇక చెప్పుకున్నాం అనమాట. ఇట్లా ఫోటోలు దిగడము, ఇట్లా ఒకరికొకరు చెప్పుకోవడము. అంటే కొందరు దిగిన అంటే ఒక 200 మందో ఏమో అండి, 150 200 మంది మాత్రం పరిచయం అయినరు, మిగతా వాళ్ళు తెలియదు కదా. వాళ్ళ కోసమైతే ఈ వీడియో చేస్తున్నా నేనైతే.
ఆ సార్ కూడా ఇక మల్లన్న సార్ కూడా సరే అమ్మా మీకు త్వరగా అయ్యేటట్టే చూస్తాము, సార్లతో మాట్లాడతాము అది ఇది అనేసి అన్నారండి. ఇక మేమందరం కలిసి వెళ్ళి ఏం మాట్లాడాలో మాకు అర్థం కాలే. సార్ని చూసేసరికి సార్ కాస్త తొందరగా చేయండి సార్, పిల్లలకి స్కూల్కి లేట్ అవుతుంది, కాలేజీలకు లేట్ అవుతుంది, అక్కడ ఏమేమి ఉన్నాయి అని ఇక్కడ అక్కడ ఏమేమి లేవు అనేసి ఆ సార్ అడిగితే, సార్ మాకైతే ఓన్లీ కరెంటే ఒకటే సార్, మాకు అన్నీ అయిపోయినాయి, వాటర్ వస్తున్నాయి, మనకి అన్నీ బాగానే ఉన్నాయి సార్, ఒక కరెంటే లేట్ అవుతుంది సార్ అనేసి అంటే, సర్లే అమ్మా మీరైతే ముందు పోయి అవసరమైతే ఆ రూమ్లో ఉండండి, కరెంటు దానికంతా అదే వస్తుంది, మరి స్కూల్లో అంటున్నారు కదా అది ఇది అనేసి అంటే, కరెంట్ లేనిది మనం ఎట్లుంటామండి, ఉండలేము కదా సార్, మేము ఎట్లుండాలంటే ఎట్నో గట్ల ఉండాలమ్మా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకైనా ఉండండి అని సార్ సలహా మంచిగానే ఇచ్చిండండి. ఇక మేమైతే ఇక మళ్ళా సార్ దగ్గరికి వెళ్తే ఇక ఆ సార్ ఏమన్నాడంటే, మన వార్డు నెంబర్ సార్ ఏమన్నారంటే, లేదమ్మా మేము కూడా కరెంటు పెట్టిస్తాం కానీ మన ఇంకో సార్ దగ్గరికి, జంగయ్య సార్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి చెప్పిండండి. మాకేమో ఆ సారు ఇక అందరం కలిసి మళ్ళీ రేపు పొద్దున చాలామందికి ఫోన్లు చేసినమాట. ఇంక అందరూ రావాలి, ఇట్లా కరెంటు అందరూ కలిసి గట్టిగా మాట్లాడితేనే వస్తుంది కదా, అందరూ ఉండాలి అది ఇది అనేసి మేమైతే బాగానే అందరికీ ఫోన్లు చేసుకున్నామండి. అంటే మళ్ళీ ఆ సార్ దగ్గర కూడా వెళ్ళాలి కరెంటు గురించి. ఇట్లా 20 మంది 10 మంది వెళ్తే అంత పట్టించుకోరు, అందరం కలిసి వెళ్తేనే కాస్త పట్టించుకుంటారు, తొందరగా అవుతాయి. లేకపోతే ఇంకా 2-3 నెలలు అయితే మన మళ్ళీ చాలా తక్కువ ఇల్లులు, మన 600 ఇల్లులే, ఇంకొకడైతే మస్తు చాలా ఉన్నాయి, మన అయితే సింపుల్గా 600 ఇల్లులే. అందుకే మనం తొందరగా కొంచెం తొందర పెడితేనే అందరం కలిసి మనం అందరం కలిసి అడిగితేనే మనకి తొందరగా వస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మనం అందరం కలిసి ఒకటి అందరికి ఒకరికొకరు ఫోన్ చేసుకుందాం. రమ్మన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా రావాలండి మీరైతే. మళ్ళీ మేమందరం కలిసి మళ్ళీ మల్లన్న దగ్గరికి వెళ్ళినాక మళ్ళీ మేము బాలాజీ నగర్కి మళ్ళీ అందరం కలిసి వెళ్ళినామండి. వెళ్ళి మళ్ళీ ఆ సార్ని కలిసినాం మేము. ఏంటి సార్ ఎట్లా చేయాలి ఏంది, ఆ సార్ కూడా ఓకే అనమన్నారు అన్నారు సార్. మరి ఎట్లా చేయాలంటే, అమ్మ ఇంకొక సార్ దగ్గర కూడా వెళ్ళండి, అందరికీ ఆ సారే చేస్తుండు కరెంటు పెట్టడం, ఒకసారి ఆ సార్ దగ్గర కూడా వెళ్ళి పర్మిషన్ తీసుకోండి అమ్మ అని కూడా అన్నాడండి సారు. ఇక మళ్ళీ తర్వాతకి ఇక ఏంటి సార్ అవుతుందమ్మా మీకు ఖచ్చితంగా తొందరగానే అవుతుంది మీకు. ఇటేమో కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళితే ఆ సార్ వారం రోజులు అన్నారు. ఎందుకంటే మనకు త్వరగా రావాలని చెప్పేసి తిరుగుతున్నామండి. లేక మనం ఇట్లనే ఉండి ఆ సార్ మళ్ళీ వారం అంటారు, 10 రోజులు అంటారు, నెల రోజులు అంటారు, అట్లా అంటారు కదా. అందుకనేసి మేమైతే తొందరగా రావాలని తిరుగుతున్నాం, సార్లు చెప్పిన కాడల్లా తిరుగుతున్నాము కరెంటు గురించి. ఎందుకంటే మనకి చుట్టూ రేకులు లేవు కదా, అదే టెన్షన్. మళ్ళీ అద్దాలు అవన్నీ పలగొడతారని అసలు ఒకటే టెన్షన్ కదా, నాకైతే నిద్ర పట్టట్లేదండి. అందుకే చెప్తున్నా అందరం కలిసి సార్లు రమ్మన్నప్పుడు మనం వెళ్దాము. వెళ్తేనే గట్టిగా అనుకుంటేనే అవుతుంది మనకి.
కానీ రమ్మన్నప్పుడు అందరూ రండి కాస్త. ఫోన్లు చేసినప్పుడు ఫలానా మనకి వాట్సాప్లో క్రియేట్ చేసినాం కదా నెంబర్లు, ఫలానా కాడికి రండి అన్నప్పుడు ఖచ్చితంగా రావాలి. మాకు పనులు ఉన్నాయి అంటే కాదు, మాకు కూడా పనులన్నీ వదిలేసుకునే వస్తున్నాం మేము కూడా, ఎందుకంటే తొందరగా రావాలనేసి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ మనం కొంచెం కష్టపడాలి మరి, కష్టపడంది మాత్రం ఏది రాదు కదా. మనకి కష్టపడితేనే తొందరగా వస్తుందని నాకు మా అభిప్రాయం. అందుకనేసి మేము ఎక్కడంటే అక్కడ సార్ల దగ్గర తిరుగుతున్నాము, మాట్లాడుతున్నాము, ఎట్లా సార్ తొందరగా పెట్టండి అని. అసలు అంత ధైర్యంగా వెళ్ళి ఆ సార్లతో మాట్లాడడము అవన్నీ, ఒకరికొకరు ధైర్యం ఉంటుంది కదా, ఇట్లా ఇంతమంది వెళ్తే తొందరగా అవుతుందని. మనము 10 మంది 20 మంది పోతే.